హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నీ చూపులే నా ఊపిరి సీరియల్ ఎలా ఉందండి? మీరు ఈ సీరియల్తో సాటిస్ఫై అయినట్లయితే తప్పకుండా మీ కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ 36. ఈ క్షమాపణలు నాకు కాదు, మీ నాన్నగారికి చెప్పు. ఎలా ఒప్పిస్తావో ఏం చేస్తావో నీ ఇష్టం. తనకు కోపం తగ్గేలా చూస్తే నీకే మంచిది అని చెప్పి వెళ్ళిపోయింది శిశిర. సంపత్ చేతుల్లో నుండి ఈరోజు తప్పించుకునే అవకాశం లేదు అని అర్థమైంది అతనికి. అందుకే నిరుత్సాహంగా సంపత్ గది వైపు అడుగులు వేశాడు. అప్పటికే కోపంగా ఉన్న సంపత్ అతన్ని చూడగానే, ఓహో వచ్చారా? ఇప్పటి కుదిరిందన్నమాట అబ్బాయి గారికి తండ్రిని కలవటానికి. తప్పు చేశాను అన్న బాధ కానీ, లేకపోతే తండ్రి మాటను పక్కన పెట్టి పరువు తీశాను అన్న బాధ కానీ అస్సలు లేవు కదా అంటూ గర్జించాడు సంపత్. అది నాన్నగారు, I'm really sorry. నేను ఈరోజు మీటింగ్ విషయం మర్చిపోయాను. మర్చిపోతారు సార్, మీరు మర్చిపోతారు. ఎందుకు మర్చిపోరు? అబ్బాయి గారికి అసలే కొత్తగా పెళ్ళయింది కదా, భార్య కూడా వచ్చింది కదా, కొత్త మోజు ఆ మాత్రం ఉండదా ఏంటి? కాబట్టి మర్చిపోతారు. కానీ నీ ఒక్కడికే ప్రపంచంలో పెళ్లి కాలేదు, అది గుర్తుపెట్టుకో అన్నాడు సంపత్ కోపంగా. అలా కాదు నాన్నగారు, ఏదో ఆలోచించుకుంటూ ఇంటికి వచ్చేశాను. అనుకోకుండా వర్షిణిని తీసుకుని బయటకు వెళ్ళాను. అనుకోకుండా కాదు, కావాలని చేశావు. అలానే మీటింగ్ విషయం కూడా మర్చిపోలేదు. ఆమె ఆలోచనలే నిన్ను మర్చిపోయేలా చేశాయి. అయినా ఎందుకంత పిచ్చివాళ్ల ప్రవర్తిస్తున్నావు? నాకైతే అర్థం కావటం లేదు. ఈ కట్లమూరి సంపత్ కొడుకంటే ఎలా ఉండాలి? బిజినెస్లో నా తర్వాత నువ్వే అన్నీ చూసుకుంటావు అన్న భరోసా ఉండేది మొన్నటి వరకు. కానీ ప్రస్తుతం నీ బిహేవియర్ చూస్తూ ఉంటే అసలు నువ్వు బిజినెస్ చేయడానికి సరిపడగలవా అనే అనుమానం కూడా వస్తోంది నాకు అంటూ ఆవేశంగా మాట్లాడాడు సంపత్. అయ్యో అలా అనకండి నాన్నగారు, నేను క్యాజువల్గానే ఇంటికి వచ్చేసాను. పని అయిపోయింది కదా అనుకున్నాను, కానీ మీటింగ్ ఉన్న విషయం మర్చిపోయాను అంటూ అతని వైపు కోపంగా చూస్తూ, ఇంకొకసారి ఆ మాట అనకు అని పక్కనే టేబుల్ మీద ఉన్న పేపర్లు తీసి, మీటింగ్ మర్చిపోయాను అని అబద్ధం చెప్తున్నావు కదా, అయితే వీటికేం సమాధానం చెప్తావు అంటూ అతని మొహంపై ఆ పేపర్లను విసిరికొట్టాడు సంపత్. అందులో ఒక పేపర్ అతని మొహంపై పడ్డంతో తీసి చూశాడు. అందులో సంతకం చేయాల్సిన ప్లేస్లో అతని సంతకానికి బదులు వర్షిణి అని రాసి ఉండటం చూశాడు. వెంటనే అక్కడున్న పేపర్స్ అన్నీ ఒక్కొక్కటిగా తీసి చూశాడు. అందులో తన సంతకం పెట్టాల్సిన ప్రతి ఒక్క ప్లేస్లో వర్షిణి వర్షిణి అని చాలా వరకు రాసిపెట్టి ఉన్నాయి. ఆ పేపర్లు చూస్తూనే సంపత్ కోపం వెనుకున్న అసలు కారణం అతనికి అర్థమైంది.
వెంటనే తలపై చేయి పట్టుకుని, ఓ my God, ఎంత పెద్ద మిస్టేక్ జరిగిపోయింది. వర్షిణి గారి గురించి ఆలోచిస్తూ నేను సంతకం కూడా తన పేరునే పెట్టినట్టున్నాను. అయితే నాన్నగారు ఇది చూసే ఇంత కోపంగా ఉన్నారన్నమాట. ఇప్పుడు ఏం చేయాలి అంటూ ఆందోళన పడుతున్నాడు అతను. ఏం మాట్లాడడానికి మాటలు రావటం లేదా అంటూ అడిగాడు సంపత్. ఇంతలో గది తలుపు వద్దే నిలబడి చూస్తున్న శిశిర వైపు ఆవేశంగా చూశాడు సంపత్. చూసావా శిశిర, ఇది నీ పెంపకం. నా కొడుకు నా కొడుకు అని వెనకేసుకుని వచ్చావు కదా, ఇప్పుడేమంటావు? నీ కొడుకే కన్న తల్లిదండ్రులకి విలువ ఇవ్వకుండా ముక్కు మొహం తెలియని ఒక అమ్మాయి కోసం పిచ్చివాడిలా మారిపోతున్నాడు. ఆఫీస్ ఫైల్స్ మీద ఇంపార్టెంట్ ప్రాజెక్ట్కి సంబంధించిన వర్క్ చెక్ చేసి సంతకం పెట్టమంటే ఆమె గారి పేరే రాసిచ్చాడు నీ సుపుత్రుడు. అది చూసిన మేనేజర్ నుండి స్టాఫ్ వరకు అందరూ ఎంత నవ్వుకున్నారో ఊహించగలవా? అయినా నా పిచ్చికి నీకు చెప్తున్నాను, కానీ నీకివన్నీ ఏమర్థమవుతాయి? నువ్వేమైనా చదువుకున్నావా? లేక ఆఫీస్ విషయాలు వ్యవహారాలు నీకేమైనా తెలుసా? కాబట్టి ఎంతసేపు కొడుక్కి ప్రేమ పెళ్ళి అంటూ నూరిపోసావు. ఇప్పటి వరకు అదే ప్రపంచం అనుకుని తిరుగుతున్నాడు, ఎందుకు పనికిరాని వెర్రివాడిలా. చూస్తున్నావు కదా నీ ముందు ఎలా నిల్చున్నాడో అంటూ తిడుతున్న సంపత్ మాటలకు శిశిర తనలో తానే కుమిలిపోయింది. నాన్నగారు ప్లీజ్ కోప్పడకండి, అలాగే అమ్మను కూడా ఏమీ అనకండి. ఇందులో అమ్మ తప్పులేదు, తప్పంతా నాది. నేనే ఏదో ఆలోచిస్తూ సంతకం పెట్టేశాను. నిజంగా ఇప్పుడు మీరు చూపించే వరకు నేను ఇలా సంతకం పెట్టిన విషయం నాకు కూడా తెలియదు. ఇకపై ఎప్పుడూ ఇటువంటి మిస్టేక్ రిపీట్ అవ్వకుండా చూసుకుంటాను. నేను మీరు ఎలా చెప్తే అలా వింటాను. ఆఫీస్ వర్క్ అంతా జాగ్రత్తగా కంప్లీట్ చేస్తాను అంటున్న అతని వైపు కోపంగా చూస్తూ, అవసరం లేదు, అవసరం లేదు. ఇక మీదటి నుండి నిన్ను నమ్మి అంత విలువైన బిజినెస్ని నీ చేతిలో పెట్టాలి అనుకోవడం లేదు. నీకు ప్రేమ, పెళ్ళి, భార్య, సరదాలు, సంతోషాలే ముఖ్యమనిపిస్తోంది కదా. ఎన్ని రోజులు ఆమె నెత్తి మీద పెట్టి ఊరేగిస్తూ సంబరాలు చేసుకుంటావో చేసుకో. ఇంకొకసారి నువ్వు ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు అంటూ గట్టిగా చెప్పాడు సంపత్. ప్లీజ్ నాన్నగారు, మళ్ళీ రిపీట్ అవ్వనివ్వను అంటున్నాను కదా, నన్ను నమ్మండి. నిజంగానే నేను మళ్ళీ ఇలా మీ ముందు తలదించుకునేలా ప్రవర్తించను. ప్లీజ్ నాన్నగారు అని బ్రతిమలాడుతున్న అతని వైపు చూసి, నేను కూడా అవసరం లేదని చెప్తున్నాను కదా. నిన్ను నమ్మిన రోజులు ఎప్పుడో పోయాయి. ఏ రోజైతే నా మాట కన్నా నాకన్నా నీకు ఆ అమ్మాయి ఎక్కువైందో ఆ రోజే మన మధ్య సగం బంధం తెగిపోయింది. ఈరోజు నువ్వు చేసిన పనితో నీ మీద నమ్మకం కూడా పోయింది. అందుకే ఇకపై నువ్వు ఆఫీస్కి రావాల్సిన అవసరమైతే లేదు అన్నట్లు చెప్పడం మర్చిపోయాను. నీ ప్లేస్లో రమ్యను అపాయింట్ చేశాను. ఇన్ఫ్యాక్ట్ ఈరోజు మీటింగ్ దగ్గరికి తనను పిలిచి ఇంట్రడ్యూస్ చేద్దాం అనుకున్నాను, కానీ సమయం కుదరలేదు. నెక్స్ట్ మీటింగ్ నుండి తనే నీ ప్లేస్లో అటెండ్ అవుతుంది. ఈ కంపెనీకి కావలసిన బాధ్యతలన్నీ తీసుకుంటుంది. ప్రాజెక్ట్ వివరాలన్నీ నీ బదులు తనే దగ్గరుండి చూసుకుంటుంది. తమరు మాత్రం మీ భార్యను చూసుకుంటూ మురిసిపోండి అంటూ వెటకారంగా చెప్తూనే తన నిర్ణయాన్ని బయటపెట్టాడు సంపత్. వాడు ఇకపై చూసుకుంటాను అంటున్నాడు కదండి, మళ్ళీ రమ్యను అపాయింట్ చేశానంటారేంటి? తనకేం తెలుస్తుంది చిన్నపిల్ల అంది శిశిర భయంగా. ఇలానే వెనకేసుకుని రావద్దు అన్నాను శిశిర. ఎక్స్పీరియన్స్ ఉన్న నీ కొడుకు నలుగురిలో నవ్వుల పాలయ్యేలా చేశాడు నన్ను. కానీ రమ్యకి ఎక్స్పీరియన్స్ లేదు, ఒప్పుకుంటాను. ఎక్స్పీరియన్స్ లేకపోయినా నేర్చుకోవాలి అనే తపన ఉంది రమ్యకు. కాబట్టి ఆ పోస్టుకి తనే ఫిట్. ఇక ఈ విషయంలో ఎవరు ఏం మాట్లాడినా నేను వినను. కేవలం ఈ డెసిషన్ చెప్పడానికి మాత్రమే వాడిని రమ్మనమన్నాను. ఇక వెళ్ళిపోవచ్చని చెప్పు అంటూ శిశిర వైపు తిరిగి చెప్పాడు సంపత్. అది కాదండి, ఒక్కసారి వాడు చెప్పేది కూడా వినండి. తన భార్య పరిస్థితిని మనం కూడా అర్థం చేసుకోవాలి కదా. పాపం వర్షిని తండ్రిని కోల్పోయిన బాధలో ఉంది. మీరే తండ్రిలా హక్కున చేర్చుకోవాలి, కానీ ఇలా కోప్పడితే ఎలా అంటూ కాస్త నచ్చ చెప్పడానికి ప్రయత్నించింది శిశిర. ఇక ఆపుతావా శిశిర? నీకు కూడా ఇదే చివరిసారి చెప్పడం. ఇంకొకసారి ఆమె గురించి నా దగ్గర మాట్లాడితే మనిద్దరి మధ్య బంధం ఏమవుతుందో కూడా చెప్పేందుకు మాటలు రావటం లేదు. నీకు ఇస్తున్న విలువ తీసుకుని మర్యాదగా ఉంటే మంచిది. ఇక వాడిని వెళ్ళమని చెప్పు అంటూ గంభీరంగా సంపత్ చెప్పేసరికి ఆ మాటలకు వణికిపోయింది శిశిర. బయటికి వచ్చిన అతనికి రమ్యని ఎలా అంత పెద్ద పొజిషన్కి తన తండ్రి ఎన్నుకున్నారో అర్థం కాలేదు. అసలు నా మీద కోపం రావడం వరకు సరే, కానీ రమ్యను నా స్థానంలో అపాయింట్ చేయడమేంటి? నాన్నగారు ఎందుకు ఇటువంటి డెసిషన్ తీసుకున్నారు? అసలు రమ్యకి ఏం అనుభవం ఉందని? పైగా తనకి ఆఫీస్ వర్క్ అంటేనే నచ్చదు. ఇవేవి ఆలోచించకుండా ఇంత పెద్ద నిర్ణయాన్ని ఎలా తీసుకున్నారు? ఇది నా మీద కోపంతో చేస్తున్నారా లేక ఆలోచించి చేస్తున్నారా అర్థం కావటం లేదు. అలా ఆలోచించుకుంటూ వర్షిణి ఉన్న గదిలోకి వచ్చి చూశాడు. తను ఇంకా నిద్రపోతూనే ఉంది. అందుకే అక్కడే ఉన్న చైర్లో కూర్చుని ఆలోచన మొదలుపెట్టాడు.
ఒక పక్క వర్షిణి ఆరోగ్య పరిస్థితి, మరొక పక్క స్వరూప్ అనాలోచిత పనులు, ఇంకొక పక్క సంపత్ తీసుకున్న సడన్ డెసిషన్. ఇలా ఈ విషయాల గురించి ఆలోచిస్తూనే వర్షిణి గదిలో అలా చైర్లో కూర్చుని నిద్రలోకి జారుకున్నాడు. గుడ్ మార్నింగ్ రా అన్నయ్య అంటూ నిద్రలేపింది స్వప్న. కొంచెం కళ్ళు తెరవడానికి ప్రయత్నించి నెమ్మదిగా స్వప్నను చూశాడు. ఏ కోతి, ఇంకా పడుకోలేదా? ఏంటి ఇలా వచ్చావు అంటూ అడిగాడు కళ్ళు నులుపుకుంటూ. ఏంట్రా ఇప్పుడు ఎవరైనా పడుకుంటారా? అసలు ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా? ఉదయం 8 గంటలు అన్న స్వప్న మాటలకు, నిజమా, అప్పుడే అంత తెల్లవారిపోయిందా? రాత్రంతా సరిగా నిద్రలేదు స్వప్న, బాగా నిద్ర వస్తోంది అన్న అతనితో, అప్పుడే అనుకున్నానన్నయ్య, వదినని ఎదురుగుండా పెట్టుకుని నువ్వు ఎలా నిద్రపోతావు అని. నా ఆలోచన నిజమే అన్నమాట. వదిన అందం నీకు నిద్ర పట్టనీయలేదు కదూ అంటూ సరదాగా ఆట పట్టించింది స్వప్న. పోవే పిచ్చిపిల్ల, నువ్వు నీ మాటలు అంటూ కాస్త నవ్వుతూ చెప్పాడు అతను. సరేలే, కానీ వదిన కూడా ఇంకా నిద్ర మేల్కోలేదు. తనకి పాలు ఇమ్మనమని అమ్మ పంపించింది. నువ్వే కాస్త లేపి పాలు తాగించన్నయ్యా అన్న స్వప్నతో, సరే స్వప్న, అక్కడ పెట్టి వెళ్ళు, నీరసానికి అలా పడుకుని ఉంటారు, నేను చూసుకుంటానులే అని ఒకసారి దగ్గరగా వెళ్ళి వర్షిణిని లేపడానికి ప్రయత్నించాడు. కానీ వర్షిణి లేవలేదు. మళ్ళీ లేపడంతో నెమ్మదిగా ఒళ్ళు విరుచుకుంటూ కళ్ళు తెరిచి చుట్టూ చూసింది వర్షిణి. నైట్ కూడా మీరేమీ తినలేదు వర్షిణి గారు, త్వరగా లేచి ఫ్రెష్ అయితే ఈ పాలైనా కాస్త తాగుదురు అన్న అతని మాటలకు, ఇంత సమయం వరకు నేను పడుకుండిపోయానా? నన్ను క్షమించండి, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టినట్టున్నాను అంటూ చెప్పింది వర్షిణి. అయ్యో అదేం లేదు వర్షిణి గారు, మీరు లేచి పాలు తాగండి. కిందకు దిగిన వర్షిణి శక్తి చాలక ముందుకు తూలిపోయింది. వెంటనే ఆమెను తన రెండు చేతులతో పట్టుకున్నాడు అతను. అతను చేయి ఆమెను నడుము చుట్టూ పాములా చుట్టుకుంది. ఆ స్పర్శకి ఒక్కసారిగా వర్షిణిలో ఏదో తెలియని స్పందన కలిగింది. వెంటనే అతని కళ్ళల్లోకి చూసింది. అతను కూడా వర్షిణి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి సూటిగా చూస్తున్నాడు. కొంచెం సిగ్గుగా అనిపించడంతో సర్దుకుని లేచి నిలబడింది వర్షిణి. కానీ అడుగు ముందుకు పడటం లేదు. ఒళ్ళంతా బరువుగా అనిపిస్తోంది. ఏదో నిస్సత్తువ ఆవహిస్తోంది. అందుకే మళ్ళీ అక్కడే కూర్చుండిపోయింది వర్షిణి. ఏమైంది వర్షిణి గారు అని చేయి పట్టుకున్నాడు. ఒక్కసారి నిప్పుల కుంపటి తాకినట్లుగా అనిపించింది అతనికి. ఏం లేదండి, చాలా నీరసంగా ఉంది. కాసేపు ఆగి ఫ్రెష్ అవుతాను, మీరు వెళ్ళండి, కొంచెం చలిగా ఉంది, ఆ బెడ్షీట్ ఇస్తే కప్పుకొని నేను పడుకుంటాను అంది వర్షిణి మెల్లగా.
వెంటనే అతను వర్షిణి నుదుటిపై చేయి పెట్టి చూశాడు. చాలా వేడిగా మరిగిపోతున్న ఆమె శరీరాన్ని తాకగానే తనకు జ్వరం వచ్చింది అని అర్థమైంది అతనికి. సరే వర్షిణి గారు, ముందు ఈ పాలు తాగండి. వద్దండి, ఫ్రెష్ అయి తాగుతాను అంది వర్షిణి కాస్త ఇబ్బంది పడుతూ. మీరు ఇలానే అంటారు కానీ ఉండండి చెప్తాను. చాలా జ్వరంగా ఉంది, ఏమీ తినకపోతే జ్వరం ఎక్కువ అవుతుంది అని వర్షిణిని ఒక చేత్తో పట్టుకుని మరొక చేత్తో పాల గ్లాస్ తన నోటికి అందించాడు. ఆమె భుజాలపై ప్రేమగా పడిన అతని చేతుల స్పర్శకు తన్మయత్వంతో అతని వైపే చూస్తూ కాదనకుండా పాలను తాగడం మొదలుపెట్టింది వర్షిణి. తను చిన్నతనం నుండి కోరుకున్న ప్రేమ, నేను ఉన్నాను అనే భరోసా, స్నేహపూర్వకమైన చూపు అన్నీ కలగలిపిన అతన్ని చూస్తుంటే సమయమే తెలియటం లేదు వర్షిణికి. చిన్నతనం నుండి తనెప్పుడు జ్వరం వచ్చినా తన పిన్ని పట్టించుకోకపోయినా విశ్వనాథం గారు మాత్రం ప్రేమగా లాలనగా బ్రతిమలాడుతూ అలానే పాలు తాగించిన సన్నివేశం గుర్తుకు వచ్చింది వర్షిణికి. వెంటనే ఆమె కళ్ళు చెమర్చాయి. ఇక ఆలస్యం చేస్తే ఉపయోగం లేదు వర్షిణి గారు, ముందు తయారవ్వండి, నేను హాస్పిటల్కి తీసుకుని వెళ్తాను అన్నాడు అతను పాలు తాగడం పూర్తవుతూనే. వద్దండి, ఈరోజు మీకు ప్రాజెక్ట్ పని ఉంది అన్నారు కదా, ఆఫీస్కి వెళ్ళండి, ట్యాబ్లెట్ వేసుకుంటే సాయంత్రానికి తగ్గిపోతుంది అంది వర్షిణి. ఇంకేం మాట్లాడొద్దన్నానా? నిన్ననే హాస్పిటల్కి వెళ్దామంటే మీరే వద్దని ఆపేశారు. ఇప్పుడు చూడండి ఎంతలా జ్వరం వచ్చిందో, మనం వెంటనే హాస్పిటల్కి వెళ్ళి తీరాల్సిందే అని పట్టుబట్టాడు అతను. బయటకు వెళ్ళి కార్ తీయమని డ్రైవర్కి చెప్పి శిశిర దగ్గరకు వెళ్ళి, అమ్మా వర్షిణికి చాలా హెవీగా ఫీవర్ వచ్చింది కాబట్టి హాస్పిటల్కి తీసుకుని వెళ్తున్నాను అంటూ కంగారుగా చెప్పిన అతనితో, ఇంత ఉదయాన్నే హాస్పిటల్ ఏంట్రా, ఒకసారి అనుకి ఫోన్ చేయి అన్నారు శిశిర. లేదమ్మా, హాస్పిటల్కే తీసుకుని వెళ్తాను, అలా అయితే ఏమైనా టెస్ట్లు అవసరమైతే చేస్తారు కదా అన్న అతని మాటలకు, సరే నిజమే, కానీ అను ఈ టైంలో ఉంటుందో ఉండదో, ఉండు నేను ఫోన్ చేసి కనుక్కుంటాను అన్న శిశిరను, వద్దమ్మా నేను చూసుకుంటాను కదా అని ఆపి, ఎవరో ఒక డ్యూటీ డాక్టర్కైనా చూపిస్తాను, కంగారు పడకమ్మా అని చెప్పి గాబరాగా వెళ్ళిపోయాడు. అదండి ఈరోజు స్టోరీ. విన్నారు కదా, ఇంతటితో అయిపోలేదు, ఇంకా ఇంకా చాలా ఉంది. ఇంతకీ వీళ్ళు హాస్పిటల్కి వెళ్తే ఏం జరుగుతుంది అనుకుంటున్నారో చిన్న కామెంట్తో తెలియజేయండి. అంత చిన్న కామెంట్ ఇస్తే మీ సొమ్మేం పోతుందని మరీ బెట్టు చేస్తున్నారు. సరదాగా మీరు ఇచ్చే కామెంట్స్ రేటింగ్స్తో నాకు ఉత్సాహం రెట్టింపు అవుతుంది. మర్చిపోవద్దు, మీ సమీక్షలు చాలా అమూల్యమైనవి. మళ్ళీ ఇంకొక ఆసక్తికరమైన ఎపిసోడ్తో రేపు కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.